కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమానికి రాజన్న సిరిసిల్ల జిల్లాలో విశేష స్పందన లభిస్తోంది. కార్యక్రమంలో భాగంగా వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ are and are కాలనీలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈఎన్టీ వైద్యులు బాధితులకు పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, జిల్లా వైద్య అధికారిణి రజిత సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారిణి రజిత దూరదర్శన్తో మాట్లాడుతూ జిల్లాల్లో వందకు పైగా వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. వివిధ వ్యాధుల పట్ల అవగాహన కూడా కల్పిస్తున్నామన్నారు.
ఈరోజు మనము ఇక్కడ స్పెషల్ క్యాంప్ లో భాగంగా పిహెచ్సి చీర్లవంచ కింద ఈ సెంటర్లో మనము స్పెషలిస్ట్తో క్యాంప్ అరేంజ్ చేయడం జరిగిందండి. ఇది పార్ట్ ఆఫ్ మన స్వస్థ్ నారీ స్వస్థ అభియాన్ పర్యాన్ కింద కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసిన ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఇక్కడ మన స్పెషల్ క్యాంప్ ఆర్గనైజేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా మన స్త్రీలకి, పిల్లలకి, ఇంకా అవసరం ఉన్న జ ప్రజలందరికీ కూడా కావాల్సిన టెస్ట్లు, అన్ని రకాల మందులు అవైలబుల్గా పెట్టి మనము సేవలు అందించడం జరుగుతుంది.